ప్రధానమంత్రి మోదీ అమరావతి శిల్ప సంపదను దేశ విదేశాలలో నుండి తెప్పించండి. రాష్ట్ర ప్రజలు ఎన్నో ఏళ్లుగా ఎదురుచూపు. ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రధాని మోదీ దృష్టికి తీసుకువెళ్లాలి. డాక్టర్ జాస్తి వీరాంజనేయులు, అమరావతి ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ మరియు అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షులు. దేశ విదేశాల్లో ఉన్న మన అమరావతి అపురూప శిల్ప సంపద తిరిగి మన అమరావతికి తెచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలకు పూనుకుంది. సమగ్ర నివేదికను ఆంధ్రప్రదేశ్ ఆర్కియాలజీ మ్యూజియంల కమిషనర్ ఆమ్రపాలి ప్రభుత్వానికి నివేదిక. బౌద్ధం విరజిల్లిన ప్రాంతం ప్రస్తుతం అమరావతి ఆంధ్ర రాష్ట్ర రాజధాని. భవిష్యత్ అమరావతి ప్రపంచ స్థాయి గుర్తింపు పొందిన అద్భుత నగరాలకు ధీటుగా అభివృద్ధి చెందనున్న నవ్య నగరి. లండన్ మ్యూజియం, చెన్నై, ఢిల్లీ, కలకత్తా, హైదరాబాద్ నుండి తెచ్చేందుకు కృషి. తెలంగాణ, తమిళనాడు, కోల్కతాలో చారిత్రక గుర్తులు. ఆధునిక నగరంగా మారనున్న అమరావతికి దేశంలో ఇప్పటికే గుర్తింపు లభిస్తే చారిత్రక నగరంగా ప్రపంచ దేశాల్లో ఎప్పుడో గుర్తింపు పొందింది. దీనికి అమరావతి గ్యాలరీ పేరుతో లండన్ మ్యూజియంలో మన అపురూప శిల్పాలను ప్రదర్శన ఉంచడమే నిదర్శనం. ప్రధాని మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లి ప్రజలకు హామీ ఇప్పించాలి అని అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్, అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షులు డాక్టర్ జాస్తి వీరాంజనేయులు విజ్ఞప్తి చేశారు.
రేపు మధ్యాహ్నం భారత గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు అమరావతి పర్యటనకు విచ్చేస్తున్నారు. కావున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు కూడా మన రాజధాని అమరావతి, మన అమరావతి మన రాజధాని అనే నినాదంతో అందరూ తరలి రావాలి. ప్రధాని నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పాల్గొనే సభను జయప్రదం చేయవలసిందిగా నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను. స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులందరూ కూడా మన రాజధాని, మన క్యాపిటల్, మన అమరావతి అనుకోని ప్రతి ఒక్కళ్ళు నడుం బిగించాలి. ఇప్పటికే పదకొండు సంవత్సరాలు అయిపోయింది. భారతదేశ చరిత్రలో ఎప్పుడూ కూడా ప్రపంచంలోనే ఇటువంటి పరిస్థితులు ఉత్పన్నమై ఉండవు. గత గడిచిన ఐదు సంవత్సరాలు విధ్వంసమైన పాలనగా సాగించి ఐదు సంవత్సరాలు మూడు రాజధానులు మూడు ముక్కలాటతో సర్వనాశనం అయిపోయిన రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వంతో మళ్ళీ రాజధానిలో అమరావతిలో వెలుగులు నింపుతున్నారు. పూర్తిగా రైతులు, మహిళలు ఆనందంగా ఉన్నారు. ముందు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇరవై తొమ్మిది వేల ఎకరాలు సేకరించి అన్నదాతలు రూపాయి తీసుకోకుండా ముందు ఇచ్చి ఇవ్వటం అనేది చాలా గొప్ప విషయం. కావున రేపు నరేంద్ర మోడీ గారు అమరావతి వచ్చి వరాలు ఇవ్వాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. అట్లానే అమరావతి అపురూపమైన బౌద్ధ శిల్ప సంపద లండన్ మ్యూజియంలో ఉంది. Amaravati gallery number thirty three A పేరుతోటి ఢిల్లీ మ్యూజియంలో ఉంది, నేషనల్ మ్యూజియంలో, చెన్నై మ్యూజియం ఎగ్మూర్ మ్యూజియంలో ఉంది ఐదు వందల శిల్పాలు. లండన్లో నూట ముప్పై మూడు శిల్పాలు ఉన్నాయి. ఇక ఢిల్లీ, కలకత్తాలో పది పదిహేను శిల్పాలు ఉన్నాయి. వాటన్నిటినీ అమరావతికి తీసుకువచ్చేదానికి మళ్ళీ ప్రణాళికలు ముఖ్యమంత్రి గారు రచిస్తున్నారు. రెండు వేల పదిహేను పదహారులోనే ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి అనేక విజ్ఞప్తులు చేశాను. వాటిని స్పందించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు అప్పటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు లండన్ కూడా వెళ్ళి శిల్ప సంపదను తిలకించారు. మన అమరావతి శిల్ప సంపద మన దగ్గర ఉండాలి. ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ గారు కూడా చొరవ తీసుకోవాలా. గౌరవ ప్రధానమంత్రి గారు రేపు వస్తున్న తరుణంలో అమరావతి శిల్ప సంపదని గౌరవ ముఖ్యమంత్రి గారు మోడీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి శిల్ప సంపదని మన అమరావతి తీసుకొచ్చి స్టేట్ మ్యూజియం కొత్తగా అమరావతిలో ఏర్పాటు చేసి అద్భుతమైన మ్యూజియం, లండన్ కాదు ఎక్కడా లేని విధంగా ఒక మ్యూజియాన్ని ఏర్పాటు చేయాలి గౌరవ ముఖ్యమంత్రి గారు. భావితరాలకు ఆ సంపదను చూడాలి. మన సంపదను వేరే వాళ్ళ దగ్గర ఉండటం అనేది కరెక్ట్ కాదు. మన సొంత సంపద, మన గడ్డ సంపద మన దగ్గర ఉండాలి. కావున గౌరవ ముఖ్యమంత్రి గారికి మరొకసారి విజ్ఞప్తి చేసుకుంటున్నాను, రేపు ప్రధాని నరేంద్ర మోడీ గారి దృష్టిలో పెట్టి మన అమరావతి సంపదను తీసుకురావాలి. ఇటీవలనే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నాకు లేఖ అందింది. గౌరవ ప్రధాని గారి కార్యాలయంలో వినతి పత్రం ఇస్తే స్పందిస్తూ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అధికారులు ముఖ్యమంత్రి కార్యాలయం ద్వారా సమాచారాన్ని కూడా ఇచ్చారు. శిల్ప శిల్పాలు తీసుకురావాలంటే వేరే దేశంలో ఉన్న వాటి నుంచి కొన్ని సమస్యలు ఉన్నాయి చట్టాల ప్రకారం. అయినా కానీ మన శిల్ప సంపదని, మన సార్వభౌమతికత్వాన్ని, మన శిల్ప సంపదని మనం తెచ్చుకునేదానికే మా వంతుగా కృషి చేస్తామని ఇచ్చారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రాష్ట్ర పురావస్తు శాఖ కమిషనర్ అమ్రాపాలి గారు కూడా ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్ గారికి పర్యాటక శాఖ ఒక నివేదికను, సమగ్రమైన నివేదికను కూడా రెండు రోజుల క్రితం అందజేశారు. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. శిల్ప సంపద మీద గతంలో ముఖ్యమంత్రి గారు, అప్పటి పట్టణాభివృద్ధి శాఖ మంత్రి వర్యులు, మాజీ ఉపరాష్ట్రపతి వర్యులు శ్రీ వెంకయ్యనాయుడు గారు కూడా ప్రజలకు హామీ ఇచ్చి ఉన్నారు గతంలోనే, మన శిల్ప సంపదను మనం తీసుకొచ్చుకుందాం, పెట్టుకుందామని. లండన్లో శిల్ప సంపద, వేరే ప్యారిస్లో ఉన్న సంపద తీసుకురావడం డిలే అయినా లండన్ వాళ్ళు కూడా మనకి లోన్ బేసిస్లో ఇస్తామని గతంలో చెప్పి ఉన్నారు. కానీ లోన్ కాదు, మన సంపద మనకి ఇవ్వాలి వాళ్ళకి, మన రైట్ అది. ఇప్పుడు చెన్నైలో ఐదు వందల శిల్పాలు అట్లా పెట్టేసి ఉన్నాయి, వాటిని మనం